సర్టిఫికెట్ రాకుండా ఉండడానికి కారణం మన కుల సంఘ నాయకులే అని చెప్పారు. అది కూడా మనం గమనించుకోవాలి. మనం జరుగుతున్న అన్యాయాన్ని మనం ప్రతిఘటించాల్సిన సమయం రాబోతుంది. మీరందరూ కూడా నిలబడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క సంఘానికి రాష్ట్ర సహాయ కార్యదర్శి, మంచి కుల పెద్ద పెద్ద మనిషి, అదేవిధంగా మంచి వ్యక్తి కపిరి నాగయ్య గారిని మరి రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుచున్నాం. Congratulations, heartly welcome.
సంక్షేమ సంక్షేమ సంఘం కూడి ఉన్న సేవా సంఘానికి కూడి ఉన్న రాష్ట్ర అధ్యక్షులైన మన సంకుల సతీష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. గంజాల శ్రీనివాసరావు గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కూడి బేడా బుడగ సంఘం కూడి ఉన్న ప్రతి ఒక్క కులస్తులు, ఎముకలు, పెద్దోళ్ళు, ప్రతి ఒక్కరు కూడి ఉన్న వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వకంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. చూడండి ఎంతమంది చదువుతున్నారో. మరి ఎందుకని బాగుంటాయంటే చదువు లేకపోతే అదే అర్థమైందా? ఓకే. నేను ఎందుకంటే ఈ సమయం ఇచ్చిన అందరికీ మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నేను ఎక్కువగా చెప్పను, ఒక ఐదు నిమిషాల్లో రెండు మాటల వరకే చెబుతాను. ఎందుకనంటే చెప్పిందంతా కూడా మన గంధా శ్రీనివాసరావు గారు చెప్పారు, మళ్ళీ తర్వాత సతీష్ గారు చెప్పారు, తర్వాత ప్రదక్షిణ సుబ్బారావు గారు చెప్పారు. ఇది కూడి ఉన్న ప్రతి ఒక్కరు చెప్పారు మీ అందరికీ. కానీ ఏంటంటే చాలా మంది అనుకునేది ఏంటంటే వీళ్ళందరూ పోరాడుతున్నారు, చేయగలుగుతారా చేయలేరని ఒక ఆశ. కానీ అందరూ పోరాడాలి, మన కులాన్ని మనం తెచ్చుకోవాలనుకుంటే మనం అందరం ఏం చేయాలి, కలిసికట్టుగా అందరూ కూడి మన కులాన్ని మనం తెచ్చుకోవాలి. మరి అట్లా కూడి ఉండాలి అందరూ కూడా. మరి ఎందుకనంటే మాకు చాలా మంది అంటున్నారయ్యా, మన మన కులం గురించి మనం పోరాడదాం రండి, ఎవరి రూపాయిని ఆళ్ళే ఖర్చు పెట్టుకోండి, ఎవరి టిప్పులు వాళ్ళే చేయండి, ఎవరి టీలు వాళ్ళే తాగండి, మన కులాన్ని గురించి మనం పోరాడదాం అని చెప్పని ప్రతి ఒక్కళ్ళని కూడా రామన్నప్పుడు కూడా మరి ఎందుకులండి దేనికులే అని చెప్పని అంటున్నారు. మరి ఎందుకని అంటున్నారంటే ఇలా చెట్టు అమ్మితే వస్తుంది రెండు వేలు, వ్యాపారానికి వెళ్ళి తెచ్చుకోవచ్చు పదిహేను వందలు. ఇప్పుడు వరకు మనం కష్టపడగలుగుతాం. చాలా జాగ్రత్తగా వినాలి. లక్షలు సంపాదించుకోవచ్చు, తప్పులేదు, వేలు సంపాదించుకోవచ్చు, తప్పులేదు. కానీ అంటే రాబోయే తరంలో పిల్లలు చదువుకుంటున్నారు, మనకు మరి వ్యాపారాలు చేయలేరు. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఈ ఊర్లోని ఈ గ్రామంలోని పెల్లూరు సుబ్బారావు గారు పిల్లడికి చాలా ఆశ ఉంది, చదవాలని పట్టుదల ఉంది, మరి కృషి ఉంది చేయాలని, చదువుకోవాలి, నేను కూడా ఒక జాబ్ చేసుకోవాలి, భారత పౌరుడిగా నేను ఉండాలి అని ఆసక్తి కలిగింది. కానీ ఏం చేశాడు, సర్టిఫికేట్ తీసుకెళ్ళి కాలేజీలోకి వెళ్తే సీట్ వచ్చింది. సీట్ వద్ద ఏం చేశారు, నాలుగు నెలలు అయినాక బాబు అది పనికిరాదు, పనికిరాదన్నప్పుడు నాలుగు నెలలు చదివాడు, ఆసక్తి ఉంది, కుర్రోడు నేను చదవాలి, నేను కూడా ఒక జాబ్ చేసుకోవాలి, ఈ భారతంలో ఈ భారత రాజ్యాంగంలో నేను ఒక పౌరుడిగా ఉండాలి అని ఆసక్తి కలిగింది. కానీ ఏమి లేదు మనకి, బేడ బుడగ జంగం. మనం ఏ కులస్తులం అండి చెప్పాలి అందరూ, చెప్పండి. చెప్పరు. కదపాలంటే చూడండి, నా సావరంగా ఆడయ్యాడు ఈడయ్యాడు. అది కాదు మనకు కావాల్సింది, ఇది జీవిత బాట. చూడండి, ప్రతి క్యాస్టులు ప్రతి కులములు కనీసం ఏ క్యాస్ట్ ఓడించారు మన కులాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్క కులస్తుడు కూడా పోరాడతారు. కానీ మనం పోరాడలేము, మనకెందుకులే, అది వచ్చి మనం రచించి పెట్టిద్దా. కానీ ఇప్పుడు అదే అవసరం మనకి. ఇవాళ ఇల్లు కట్టుకోవాలి, ఏమండి ముప్పై లక్షలు సంపాదించుకునేవాడు ఇల్లు కట్టుకోవాలి, దాని మీద పర్మిషన్ కావాలి. ఏం చేయాలి, ఏమడుగుతున్నారు ఇప్పుడు? సర్టిఫికేట్ ఉందా అని అడుగుతున్నారు. లేదు నీకు ఒక పింఛని రావాలి, ఏం కావాలి నీకు? సర్టిఫికేట్ ఉందా అని అడుగుతున్నారు. ఇవాళ ప్రతి దానికి సర్టిఫికేట్, రేపు ఓటేసేటప్పుడు కూడా ఏ కులస్తుడు సర్టిఫికేట్ కావాలని అడుగుతారు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, అన్ని మార్పు చెందుతున్నాయి. మరి అలాంటప్పుడు మన కులం మనం తెచ్చుకుంటే ఎనగడుగు ఎందుకు వేయాలి? లేనిది మనం అడుగుతున్నామా? మంద మనం ఇమ్మని అడుగుతున్నాం. మరి చూడండి, ఆ కుర్రోడు ఎంత బాధపడి నాలుగు నెలలు చదివాడు, పాపం డబ్బులు కట్టలేక, చదివించే ఓపిక లేక, తాగత లేక పాపం వచ్చేసాడు. మరి ఎంత బాధపడి ఉంటాడో ఒకసారి ఆలోచించండి మీరందరూ. ప్రతి ఒక్కడు సంపాదించుకున్న వాడు అందరూ చేతులు ఎత్తండి, సంపాదించలేని వాడు చేతులు దించేయండి. మాకు చదివించాలండి పరిస్థితి ఏంటి? ఇలా ప్రతి ఒక్కడికి క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం. రూపాయి ఉన్నా కూడా లేనివాడైనా ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఇలా క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం. మరి చదువు లేదు, చదివించే ఓపిక లేదు, ఏం చేయాలి? వద్దయ్యా మానేసేయమని చెప్పి మానిపించేసాడు. కానీ ఎంత ఆశ కలిగి ఉంటాడో ఒకసారి ఆలోచించండి మీరు మంచి మనసుతో. అక్కడ దాకా ఎందుకంటే నా జీవిత చరిత్ర మీకు పంపించా నేను, రైటే. నా పిల్లడు నేను వద్దన్నా, అయ్యా మనం ఒక డబ్బులు పెట్టలేము, అప్పు తీసుకొచ్చి చదివించలేము, తాగత మనకు లేదు, వద్దు అని చెప్పి మా వాడిని ఆపేసేస్తే మూడు రోజులు అన్నం తినకుండా ఏడ్చేటాడు. ఏమని? చదవాలి ఆసక్తితో. మరి మనకేమి లేదు, అసలు ఆయుధం మనకు లేదు, మన ఉంది కానీ తీసేశారు. కానీ ఇంకొక విషయం, రెండు వేల రెండులో తీసేసినప్పుడు మీ దగ్గర దగ్గర అందరి దగ్గర డబ్బులు పోసేసారు. పోయేశారా? ఏమండి మాట్లాడరేంటండి? మీ అందరి దగ్గర పోయేశారు. ఎంత అడిగారు, ఏం చేశారా డబ్బులు? హైదరాబాద్ లాయర్ లాయర్ దగ్గరికి వెళ్ళారు, రెడ్డి గారి దగ్గరికి లక్ష యాభై వేలు అడిగాడు. ఆ రోజున కేసు వేస్తే ఈ రోజు ఎప్పుడో వచ్చేసేది మనం. వీళ్ళు లక్ష అన్నారు ఇస్తా, డెబ్బై వేలు ఇస్తాను మాట్లాడారు. డెబ్బై వేలు కాదు లక్ష యాభై వేలు ఎత్తే మీ కేసుని వాదిస్తానన్నాడు హైదరాబాద్ లాయరు. అన్ని కురుపులతో సహా మా దగ్గర ఉన్నాయి.
మరి కారణం ఏంటి? ఈ పోగు చేసిన డబ్బులు యాభై లక్ష యాభై వేలు ఆయన అడిగితే డెబ్బై వేలని వీళ్ళు అడిగి ఆ ఉన్న డబ్బులు శుభ్రంగా జల్దా చేసుకుని తిరిగి వచ్చేసారు. ఆ రోజునే మనం లేరని చెప్పని వాళ్ళు వేసినందుకు కిటా వాళ్ళందరూ కూడా కలిసి అసలు అది కనీసం ఎంకి పేరు కూడా రాకోకుండా వాళ్ళు వాళ్ళే గుమ్ముత్తు చేసి చేసినందుకు కనీసం మనం మా వాడు చదవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి పోరాడాం, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నాం, వెళ్ళాం, ఉందే కాబట్టి మనం ఉందది అడుగుతున్నాం, లేనిది మనం అడుగుతున్నా ప్రభుత్వాన్ని కూడా. వెళ్ళినప్పుడు ఏం చేశాడు? కౌన్సిలింగ్ రాశాడు, సీట్ వచ్చింది మా వాడికి. గుడ్లవల్లేరు కాలేజీ వెళ్ళాం, నాలుగేళ్ళు చదివినాం తీసాడు, పెట్టాడు. ఎవరికి? బాబురావు, ఎల్పి ఆఫీసర్ బాబురావు. వచ్చేద్దామండి. సరే వచ్చేసినప్పుడు సరే ఏమైనా నాలుగు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ బేడాపురం సంఘాలు లేరండి అన్నాడు. లేడన్నప్పుడు వెనక్కి తిరిగి అదేంటంటే మళ్ళీ వెళ్ళాడు, మాది లేకపోతే ఏంటంటే మైగ్రేషన్ కావాలన్నాడు. మైగ్రేషన్ కూడా చూపించాడు. ఈ మైగ్రేషన్ ఇక్కడ చేయాలతో తెలంగాణ చెల్లుద్ది అన్నాడు. మరి ఏం చేయాలి పిల్లల్ని చెప్పండి. అక్కడ అప్పుడు అని చెప్పని కేసులకి పోరాడదామని చెప్పని మరి మా గంగాల శ్రీనివాసరావు గారు మరి ఎంతగానో ప్రోత్సహించి మమ్మల్ని కూడా కాదు మనం ఈ రూట్లో వెళ్దామని చెప్పని మా మేనమామ నేను పోరాడాం. అన్ని కేసులు వేసాం, అందరి మీద వేసాం. కొంతమంది స్టే ఆర్డర్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారా లేరా? చదివించి తర్వాత ఆ ఫండ్స్ ప్రభుత్వం ఇవ్వకపోతే ఆ డబ్బులు మీరు చెల్లించి ఆ కాగితాలు మీరు తీసుకోవాలి, చదివిన సర్టిఫికెట్లు. కానీ అట్టా కాకోకుండా పోరాడి ఇవాళ నాలుగు సంవత్సరాలు చదివిన ఆడతోనే కట్టిస్తున్నాను, ప్రభుత్వంతో కట్టిస్తున్నాం. మళ్ళీ వంచి కలెక్టర్ మీద వేసాం, జిల్లా కలెక్టర్ మీద వేసాం, జాయింట్ కలెక్టర్ మీద వేసాం, ఎల్పీ ఆఫీసర్ మీద వేసాం, కాస్ట్ కమిషనర్ మీద వేసాం. ఊటి పడితే ఊటి కాదు అన్నీ. కానీ ఏంటంటే ఒక్కడితో పని జరగదు, పది మంది కలిగితే బలమైన తాళ్ళలాగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. చూడండి, బలమైన పామునైనా సేవలు లేకపోతే ఏం చేస్తాయి? చంపేస్తాయి. మరి అట్లాగే ఇది మనకెందుకులే అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. మనకు కాకపోయినా మన పిల్లలకు లైఫ్ చూడండి ఒకసారి. చదువుకునే కూడా చాలా మంది అది లేదని చెప్పి చాలా మంది వాళ్ళకి ప్రోత్సాహం కలిగి చేతల్లో మీరు ఎవరు కూడా ఎందుకు లేదులే, ఎందుకు లేదు, ఎందుకు లేదు, ఉంది, కానీ మనం పోరాడదాం. ఈ సంఘం ఎందుకని పెట్టామంటే ఇలాంటి వాళ్ళందరిని చూసి, ఇలాంటి వాళ్ళు బాధపడే విధానాలు మాకు చూసి కాదు సంక్షేమ సేవా సంఘం మనం పెడదాం, మనం ఎవరిని రూపాయి ఆశించవద్దు, మన రూపాయి మనం ఖర్చు పెట్టుకుందాం, మన సొంత డబ్బులతోనే మనం పోరాడదాం, మన టిఫిన్లు మనమే తాగుదాం, మన టీలు మనమే తాగుదాం అని చెప్పని మా ఉండ బెల్ట్ అంతా కూడా సంక్షేమ సేవా సంఘం ఉన్న బెల్ట్ మొత్తం కూడా దాని గురించి పోరాడుతున్నాం.
పోరాడయ్యా మీరు కూడా రండి, మీరు కూడా మీ పోరాటం కూడా చేయండి అని మేము చేయాలి. మన క్యాస్ట్ చచ్చిపోతుంది కాబట్టి దాన్ని మనం బతికించాలి అని చెప్పని మీరందరూ కూడా కూడి ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మా వెనక మీరు కూడా ఉండి, మీరందరూ ఉంటేనే మా బలం. కానీ మేము ఉండి మేము పోరాటం చేసినా మేమేం చేయలేము. కానీ మీరు కూడా కలిస్తే అప్పుడు ఏమైంది, ఆ ఐదు పది పది మంది ఇరవై మంది ఇరవై మంది ముప్పై మంది నలభై మంది అలా పెరిగితే మన జాతిని మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం. మన జాతిని మనం తెచ్చుకుంటాం. నేను అన్నాను తెలంగాణ నుంచి వంద మందిని దింపిస్తా బేడాపడను, వాళ్ళు వంద సర్టిఫికెట్లు తీసుకొచ్చి మీ దగ్గర పెడతానన్నాను. ఈ బేడాపడదాం అని ఓసీకి తీసుకోమన్నారు, బీసీకి తీసుకోమన్నారు. ఇవన్నీ ఎందుకయ్యా మనకు మనకు గొడవలు ఎందుకు, నువ్వు కేసులు ఏమో కానీ రాజీకి వచ్చారు. నేను బేడా బుడగ సంఘాన్ని పుట్టినోడు నేను, అవి ఎందుకు నేను తీసుకుంటా, నాది ఇదే. లేకపోతే ఏ రీతిలో మీరు చదివించినా లాస్ట్ నాకు ఏం రావాలి, బేడా బుడగ సంఘం అనే క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలి. దేనికైనా చదివించుకోండి మీరు, నాకు సంబంధం లేదు. చదువు ఆగకూడదు, క్యాస్ట్ ఉండాలి. ఇప్పుడు కూడా కేసులు వేసి నడుతూనే ఉంది అయ్యా. అట్ట మీరందరూ కూడి మాతో పాటు చెయ్య చెయ్య కలిపి మన అందరం కలిసి మన కులానికి న్యాయం చేసుకుందాం. ఈ చిన్న ఈ సమయానికి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరిచి సెలవు తీసుకున్నాను.